Hi friends, welcome to my channel. ఈరోజు రైస్తో ఒక హెల్దీ రెసిపీ చేసి చూపిస్తానండి. ఇది not only healthy, దీనిలో మెయిన్ థింగ్ ఏంటంటే ఎవరైనా వెయిట్ లాస్ అవుదాం అనుకునేవారు రైస్ని అవాయిడ్ చేయాలి కనుక రైస్ని అవాయిడ్ చేయకుండా రైస్ని ఈ విధంగా చేసుకుని మీరు తింటుంటే మీరు వెయిట్ లాస్ అవుతారు. అలాగే చాలా ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. నేను మధ్యలో చెప్తానండి. ఫస్ట్ మనం ఒక బాండీ తీసుకొని ఒక స్పూన్ గీ వేసుకోవాలండి. ఒకవేళ గీ అవాయిడ్ చేద్దాం అనుకునేవారు మీరు తీసుకునే ఏదైతే యూస్ చేస్తున్నారో ఆయిల్ యూస్ చేయండి. ఒక విధంగా చెప్పాలంటే గీ అనేది మాత్రం గుడ్ ఫ్యాటే. అలాగే ఈ గీలోకి వన్ స్పూన్ జీలకర్ర, ఒక గుప్పెడు క్యాజ్యూ నట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్ర అన్నది బెల్లి దగ్గర ఉండే ఫ్యాట్ని రిమూవ్ చేస్తుందండి. అక్కడిని నెక్స్ట్ మనం ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఈ క్యాజ్యూ నట్స్ కూడా మనకి గుడ్ కొలెస్ట్రాలే, హార్ట్కి చాలా మంచిదండి. సో మనం క్యాజ్యూ నట్స్ వాడటం కూడా చాలా మంచిదే. నెక్స్ట్ వన్ గ్రీన్ చిల్లీ, ఒక రెడ్ చిల్లీ చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకుని యాడ్ చేయాలండి. వెయిట్ లాస్ అవుదాం అనుకునే వారికి డాక్టర్స్ సాల్ట్ అనేది అవాయిడ్ చేయమంటారు. సో సాల్ట్ చాలా తక్కువ వేసుకోండి, వేసుకుంటే సరిపోతుంది. ఒక చిన్ని స్పూన్ వేసుకోండి. నేను త్రీ పర్సన్స్ చేసి చూపిస్తున్నాను ఇది. అలాగే వన్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని మనం లో ఫ్లేమ్లో వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలండి. గీ కనుక మీరు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. ఎందుకు హై పెడితే మీకు గీ అన్నది మాడిపోయి మాడిన వాసన వస్తుంది. సో న్యాచురల్ గీ ఫ్లేవర్ పోతుంది కనుక లో ఫ్లేమ్లోనే మీరు ఫ్రై చేయండి. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏమంటే ఆమ్లాస్ అండి. త్రీ పర్సన్స్ కాబట్టి సిక్స్ are seven amlas తీసుకోండి. ఒకవేళ వన్ పర్సన్కి రైస్ చేసుకుంటే మాత్రం టూ సరిపోతుంది. ఈ ఆమ్లాస్ అండి, ఈ ఆమ్లా వల్ల ఎంత యూజ్ అంటే ఒక విధంగా చెప్పాలంటే హ్యూమన్కి గాడ్ ఇచ్చిన వరం అండి ఆమ్లా అన్నది. ఒక్క ఆమ్లాతోటి మనం చాలా డిసీజెస్కి మనం చెక్ పెట్టొచ్చు. ఈ తీసుకున్న ఆమ్లాస్ని మనం చిన్ని చిన్న పీసెస్ కింద చేసుకొని ఇట్లాగా మనం కచ్చాపచ్చ కొట్టుకోవాలండి. ఒకవేళ నేను కొడుతున్న ఈ ప్రాసెస్ మీకు కుదరకపోతే మిక్సీ పట్టించేయండి. అట్లా మిక్సీ పట్టుకున్న ఈ ఆమ్లా పేస్ట్ ఉంటుంది కదండి, ఆల్రెడీ ఫ్రై అయిన ఆ మిక్చర్లోకి మనం యాడ్ చేసుకోవడమే. ఈ ఆమ్లాన్ని మాత్రం ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి, జస్ట్ థర్టీ సెకండ్స్. ఆల్రెడీ మనం ముందు వేసుకున్నవన్నీ ఫ్రై అయినాయి దోరగా. జస్ట్ ఈ పేస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అట్లాగా పచ్చి అట్లా థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న రైస్ని మనం యాడ్ చేయడమేనండి. ఈ మిక్చర్లోకి యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా మనం మొత్తం ఈ ఈ గీ, క్యాజ్యూ నట్స్ ఈ రైస్కి చక్కగా పట్టుకునేలాగా లో ఫ్లేమ్లో ఒక టూ త్రీ మినిట్స్ మనం చక్కగా కలిపి పెట్టుకోవాలండి.
నేను చెప్పాను కదా, వెయిట్ లాస్ అవ్వడమే కాదు ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఏంటి అంటే ఇప్పుడు చెప్తానండి. ఆమ్లా వేయడం వల్ల, ఆమ్లా మన తీసుకోవడం వల్ల మన బాడీ స్కిన్ టోన్ చాలా ఇంప్రూవ్ అవుతుందండి. నేను చెప్తున్నాను, ఫిఫ్టీన్ డేస్లో మీకు ఈ రైస్ తింటూ మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు. నెక్స్ట్ మీ స్కిన్ టోన్ చాలా బాగుంటుంది. ఎక్కువ వెయిట్ లాస్ అవుదాం అనుకునే వరకు ఒక మెయిన్ ప్రాబ్లం వస్తుందండి, హెయిర్ అనేది చాలా ఊడిపోతూ ఉంటుంది. కనుక ఈ ఆమ్లా రైస్ తినడం వల్ల హెయిర్ ఫాలింగ్ అన్నది చక్కగా క్విక్గా తగ్గుతుందండి. స్కిన్ టోన్ చాలా బాగుంటుంది. ఈ ఒబేసిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉంటుందండి జనరల్గా. సో వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఫైబర్ ఎక్కువ ఉంటుంది ఈ ఆమ్లాలో. నెక్స్ట్ సి వైటమిన్ కూడా ఉంటుంది కనుక చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మీరు ధైర్యంగా రైస్ని మీరు తీసుకునే కొద్దిగా రైస్ అయినా, ఒక చిన్న కప్ రైస్ అయినా ఒక టూ త్రీ ఆమ్లాస్ పేస్ట్ వేసుకొని రైస్ని నేను చెప్పిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, మోర్ బెనిఫిట్స్.